ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో ప్రేమ వివాహాలు, ప్రేమలు అంటే ఒక ట్రాష్ మాత్రమే. కేవలం అవసరాలు తీర్చుకుని వాడుకుని వదిలేయటం, ఆ తర్వాత ఇంకొకరిని తగులుకుంటారు, వాళ్ళనే వాడుకుని వదిలేయటం, ఇదే జరుగుతుంది ఎక్కువ శాతం. అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ ఇదే రకంగా ఉంటున్నారా తమ్ముడు అని మీరు అనొచ్చు. అందరినీ అంటలా, కాకపోతే ఎక్కువ శాతం ఈ విధంగా మారిపోయింది జనరేషన్ అని చెప్పి మాట్లాడుతున్నా. రీసెంట్గా vizagలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు. వాళ్ళ ప్రేమకు గుర్తుగా ఒక బేబీ బయటకు వచ్చే సమయాన్న ఆ ప్రేమించిన వ్యక్తే అతని భార్యని, అతని బేబీని అత్యంత దారుణంగా చంపేయడం జరిగింది. అనుష, జ్ఞానేష్ అనే ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరు ప్రేమ వివాహం చేసుకున్నారు. అనుష తల్లిదండ్రులకి ఈ విషయం తెలుసు, జ్ఞానేష్ తల్లిదండ్రులకి తెలీదు. తెలియకుండానే పెళ్లి చేసుకున్నారు. సో అంతా బాగానే ఉంది. వాళ్ళిద్దరూ మధురవాడలో నివాసం ఉంటున్నారు, కాపురం ఉంటున్నారు. ఈ అబ్బాయి ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నాడు. అంతా బాగానే ఉంది, సాఫీగానే జరుగుతుంది. ప్రేమలో పడితే గుడ్డిగా మారిపోతాం, ఏం జరిగినా ఎవడు ఎంత మోసం చేసినా తెలీదు అంటారు. బహుశా ఈ స్టోరీ చూస్తే అదే అనిపిస్తుంది. పిల్ల తల్లిదండ్రులకి తెలుసు, వాళ్ళు పెళ్లి చేశారు, ఓకే. పెళ్లి కొడుకు సైడు తల్లిదండ్రులకి తెలీదు, అసలు అతనికి పెళ్ళయిందన్న విషయం కూడా తెలీదు, అది దాశాడు. వీళ్ళ తల్లిదండ్రులు క్వశ్చన్ చేసి అడగాలి కదా, ఏంటమ్మా నువ్వు మీ తల్లిదండ్రులకి చెప్పాలి కదా, ఇది తప్పు అని చెప్పి అడగాలి కదా. అక్కడే పిల్ల తల్లిదండ్రులు ఖచ్చితంగా తప్పు చేశారు. వాళ్ళకి తెలియకోకుండా పెళ్లి చేసి పూర్తిగా దాచేసి, రేపన్న రోజున అది తెలుస్తుంది, గొడవలు అవుతాయి, ఇష్యూలు అవుతాయి అని చెప్పి పిల్ల తల్లిదండ్రులకి తెలీదా? అటువంటి నిర్ణయాలు తీసుకునే వ్యక్తికి తమ కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేయాలనుకున్నారు? నిజాయితీగా లేడు కదా, అక్కడే నిజాయితీగా లేడు. అంతే కదా, పెళ్ళి కొన్నాళ్ళకి భార్యని ఏమైనా సరే వదిలించుకోవాలని చెప్పి, తనకి క్యాన్సర్ ఉందా, ఇంక నేను చచ్చిపోబోతున్నాను, నీ లైఫ్ నాశనం అయిపోకూడదు, నువ్వు హ్యాపీగా ఉండాలి అని చెప్పి విడిపోదాం అని చెప్పి ఆ అనుషతో చెప్పాడంట ఈ ప్రబుద్ధుడు జ్ఞానేశ్వర్. చచ్చిపోబోతున్నాడు కాబట్టి త్యాగం చేసేస్తాను నిన్ను అని చెప్పి ఆ పిల్లతో చెప్తే, ఏమైనా ససేమిరా, చావైనా బ్రతికైనా నీతోనే ఉంటానని చెప్పి ఆవిడ కళాఖండిగా చెప్పింది. అక్కడితో ఆగాడా? ఆగలేదు. మళ్ళీ కొంతకాలానికి మా ఇంట్లో తెలీదు మన విషయం, ఇదంతా తెలిస్తే గొడవలు అవుతే మన ఇద్దరిని చంపేస్తారు, సో అందుకనే మనం డైవర్స్ తీసుకుని విడిపోదాం అని చెప్పి అన్నాడంట. ఫస్ట్ ఏమో తల్లిదండ్రులకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత విడిపోతానికి రకరకాల కారణాలు చెప్పాడు. అటువంటి వ్యక్తిని నమ్మి గుడ్డిగా ప్రేమించడం అంటే ఇదే, గుడ్డిగా ప్రేమించడం లిటరల్గా. చివరికి ఆ అమ్మాయిని ఏ విధంగా అయినా అడ్డు తొలగించుకుందాం అని చెప్పి రేపొద్దున్న డెలివరీ అయిపోతుంది అనే సందర్భంలో గొంతు నులుము చనిపోయాడు. పోలీసులకి డౌట్ వచ్చి ఈ ప్రబుద్ధుని విచారిస్తే తేలిన విషయాలన్నీ ఇవి. తల్లిదండ్రులకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఈ అమ్మాయిని ఏమైనా సరే వదిలించేసుకుందాం అని చెప్పి రకరకాల నాటకాలు ఆడి చివరికి చంపేశాడు. ఏమవుతుంది? జైలుకి వెళ్తాడు, ఏదో రకంగా బెయిల్ తెచ్చుకుంటాడో, బయటకు వచ్చేస్తాడో, హ్యాపీగా తిరుగుతాడు రోడ్ల మీద. ఆ అమ్మాయి లైఫ్ అయిపోయింది. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో లవ్లన్నీ ఈ విధంగానే ఉన్నాయి. అబ్బాయిలు అదే విధంగా ఉన్నారు, అమ్మాయిలు అదే విధంగా ఉన్నారు. ఒకరినొకరు మోసం చేసుకుంటానికే ప్రేమించుకుంటున్నట్టు ఉంది.
ఒకప్పుడు మన తల్లిదండ్రుల జనరేషన్లో ప్రేమ అంటే చాలా విలువైంది. ఇప్పుడు దాన్ని మొత్తం ఒక చీప్ పదం కింద మార్చేశారు. ప్రేమ అనేదాన్ని ఒక అవసరానికి వాడుకునే పదం కింద మార్చేశారు కొంతమంది. అందరినీ అంటలేదు నేను, నిజాయితీగా ప్రేమించుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కనబడుతున్నారు కాబట్టి కాస్తో కోస్తో ఆ లవ్ అనే పదానికి పూర్తిగా బూతు అని చెప్పి మాట్లాడుకోవట్లేదు, లేకపోతే పూర్తిగా బూతు అని మాట్లాడేసుకోవచ్చు. తల్లిదండ్రులకైనా బుద్ధి ఉండాలి కదా, అనుష తల్లిదండ్రులకైనా. అవతల పక్క ఆ పిల్లోడు పేరెంట్స్కి చెప్పకుండా పెళ్లి చేసుకోవటం ఏంటి? అక్కడే అబ్బాయి నిజాయితీగా లేడు అని చెప్పి తెలుస్తుంది. రెండు వేల ఇరవై రెండులో పెళ్ళి అయితే ఇప్పటి వరకు ఆ అబ్బాయి తల్లిదండ్రులకి అతనికి పెళ్ళి అయిందని చెప్పి తెలియదు. ఇతడు ఏమైనా సరే వదిలించేసుకోవాలని చెప్పి క్యాన్సర్తో నాటకం ఆడినప్పుడు, అదేవిధంగా మా తల్లిదండ్రులు గొడవ చేస్తారు చంపేస్తారు అన్నప్పుడే ఆ పిల్లోడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మొత్తం విషయం చెప్పాలి. అప్పుడు కూడా చేయలేదు వీళ్ళు. ఎవరికి ఆ అమ్మాయి వికటజీవిగా మారిన తర్వాత ఇప్పుడు తల్లిదండ్రులు గగ్గోలు పెడుతున్నారు.